భారతదేశ రైతులకు కేంద్ర ప్రభుత్వం నుంచి మరో గుడ్ న్యూస్ వచ్చింది. భారత్ విస్తార్ పేరుతో ఒక Ai ఆధారిత బహుభాష డిజిటల్ టూల్ ను త్వరలో ప్రవేశపెట్టనున్నట్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. ఈ టూల్ ద్వారా దేశ రైతులు ఆధునిక సాంకేతికతను తమ సాగులో ఉపయోగించుకునే అవకాశం కలగనుంది. భారత్ విస్తార్ టూల్ ను కేంద్ర ప్రభుత్వ అగ్రిస్టాక్ వెబ్సైట్లు, భారత వ్యవసాయ పరిశోధనా మండలి ఐసిఏఆర్ రూపొందించిన వ్యవసాయ మార్గదర్శకాలు, ఆధునిక Ai సిస్టములతో అనుసంధానం చేయనున్నారు. ఈ Ai టూల్ రైతుల వ్యవసాయ ఉత్పాదకతను పెంచడంలో కీలకంగా పనిచేస్తుందని ఆర్థిక మంత్రి తెలిపారు. పంట సాగు సమయంలో ఎదురయ్యే ప్రమాదాలను తగ్గించేలా విలువైన సూచనలు, ముందస్తు హెచ్చరికలు, శాస్త్రీయ సలహాలు రైతులకు అందుతాయని చెప్పారు. దీని ద్వారా దేశవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది రైతులను Ai సాంకేతికతతో అనుసంధానం చేయాలన్న కేంద్ర ప్రభుత్వం విజన్ సాకారమవుతుందన్నారు. భారత్ విస్తార్ టూల్ ప్రత్యేకత ఏమిటంటే రైతులు తమ తమ ప్రాంతీయ భాషలోనే వ్యవసాయ సమాచారం పొందగలగడం, పంట సాగు మెలకువలు, దిగుబడిని పెంచే సూచనలు, వాతావరణ సూచనలు, పంటలకు సంబంధించిన తాజా మార్కెట్ ధరల వంటి కీలక సమాచారం మొత్తం ఈ టూల్లో అందుబాటులో ఉంటుందని నిర్మలా సీతారామన్ తెలిపారు. పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వే ప్రకారం దేశంలో ఉన్న నలభై ఆరు పాయింట్ ఒకటి శాతం రైతులకు ఈ Ai టూల్ నేరుగా ఉపయోగపడుతుందని ఆమె వెల్లడించారు. ఈసారి కేంద్ర బడ్జెట్ లో వ్యవసాయ రంగానికి మొత్తం ఒక లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల తొంభై కోట్లు కేటాయించారు. ఇందులో భాగంగా వ్యవసాయ పరిశోధన, విద్య కోసం పదివేల నాలుగు వందల అరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది కోట్లు కేటాయించడం విశేషం. ఇది వ్యవసాయ రంగాన్ని శాస్త్రీయంగా మరింత బలోపేతం చేయడమే లక్ష్యంగా ఉంది. ఫిషరీస్ రంగానికి సంబంధించి ఐదు వందల రిజర్వాయర్లు, అమృత్ సరోవర్లు సమీకృతంగా అభివృద్ధి చేయనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్న మత్స్యకారులకు ప్రత్యేకంగా చేయూత అందనుంది. స్టార్టప్లు, మహిళా స్వయం సహాయక సంఘాలు, రైతుల సహకారంతో మత్స్యకారులకు మార్కెట్ లింకేజ్ ఏర్పాట్లు చేయనున్నారు. పశుపోషణ, డైరీ, పౌల్ట్రీ రంగాల్లోని పరిశ్రమల ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచేందుకు ఆధునికీకరణ కోసం క్రెడిట్ లింక్డ్ సబ్సిడీ పథకంను అమలు చేయనున్నట్లు కేంద్రం ప్రకటించింది. డైరీ, పౌల్ట్రీ పరిశ్రమలకు అవసరమైన సప్లై చైన్ వ్యవస్థలను బలోపేతం చేసేందుకు ప్రత్యేక సహాయం అందనుంది. దీనివల్ల గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలు మరింత పెరుగుతాయని ప్రభుత్వం ఆశిస్తుంది. అలాగే పలు రాష్ట్రాల్లో కొబ్బరి, చందనం, జీడిపప్పు, కోకోవా, అగార్ చెట్లు, బాదం, వాల్నట్స్, పైన్ నట్స్ వంటి విలువైన పంటల సాగుకు రైతులు ప్రోత్సహించనున్నారు. జీడిపప్పు, కోకోవా ప్రాసెసింగ్ రంగంలో భారత పరిశ్రమలు స్వయం సమృద్ధిని సాధించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఈ విభాగంలో రెండు వేల ముప్పై నాటికి భారతీయ బ్రాండ్లు ఎదిగేలా ప్రోత్సాహం అందించనున్నారు. భారతదేశం ఏడు శాతం ఆర్థిక వృద్ధి రేటును సాధించడానికి ప్రధాన కారణం వ్యవసాయ రంగమే అని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ స్పష్టం చేశారు. గతంలో చేపట్టిన వ్యవసాయ విధానాలు మంచి ఫలితాలు ఇచ్చాయని, లక్షలాది మంది చిన్న సన్నకారు రైతుల జీవితాల్లో ముందుకు వచ్చారని తెలిపారు. విత్తనాలు, ఎరువుల సరఫరాలో కొన్ని సవాళ్లు ఉన్నప్పటికీ సాగునీరు, విద్యుత్, ఎరువులను సమర్థంగా వినియోగిస్తూ భారత రైతులు పంటల ఉత్పాదకతను పెంచుతున్నారని చెప్పారు. దేశంలో దాదాపు కోటి మంది రైతులు, మూడు కోట్ల మంది చిరు వ్యాపారుల జీవనం కొబ్బరి సాగుపై ఆధారపడి ఉందని, కొబ్బరి ఉత్పత్తిలో భారత్ ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థానంలో ఉందని ఆర్థిక మంత్రి గుర్తు చేశారు. రైతుల ఆదాయాలను రెట్టింపు చేయడం, చిన్న సన్నకారు రైతులకు ఆర్థికంగా పైకి తీసుకురావడమే వికసిత్ భారత్ మిషన్ ప్రధాన లక్ష్యం. మేం కేవలం మాటలోనే కాదు, సబ్కా సాత్ సబ్కా వికాస్ ను చేతుల్లో కూడా చూపిస్తున్నాం అని నిర్మలా సీతారామన్ అన్నారు. వ్యవసాయ రంగంలో పంట ఉత్పాదకత పెరగడానికి, చిన్న రైతుల వ్యవసాయం లాభదాయకంగా మారడానికి ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుందని చెప్పారు. రైతులకు విస్తృతంగా శిక్షణ కార్యక్రమాలు నిర్వహించామని తెలిపారు. దేశ వ్యవసాయ ఆదాయంలో దాదాపు పదహారు శాతం వాటా పశుపోషణ రంగానిదని, అందుకే పాడి రైతులు, డైరీ నిర్వాహకులకు ప్రోత్సహించడంపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టిందన్నారు. పేద వర్గాల ప్రజలను, ఆర్థిక వనరులు తక్కువగా ఉన్న రాష్ట్రాలను ప్రభుత్వం ఎప్పుడూ విస్మరించలేదని స్పష్టం చేశారు. ఈశాన్య రాష్ట్రాల్లో ఉపాధి కల్పనకు, పారిశ్రామిక అభివృద్ధికి పెద్దపీట వేసినట్టు తెలిపారు. మొత్తంగా ఉపాధి, ఉద్యోగ అవకాశాల కల్పనకి తమ ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని ఆర్థిక మంత్రి స్పష్టం చేశారు.